బూతులు మాట్లాడితే లచ్చలు లచ్చలు ఇచ్చారు రాజా. నాకు మైండ్ దోబింది కదా రాజా, టెంప్ట్ అయిపోయా. అదేదో పదవంట నా పేరు కింద తగిలించారు. నెలకు నాలుగు లక్షలు ఇస్తాను తీసుకో అన్నారు. ఈజీగా డబ్బులు వస్తుంటే నాలాంటి మెంటల్ రాజాలు ఎలా కాదంటారు? అయినా ఏముందిలే రాజా, నాలుగు రోజులు జైల్లో పెట్టి పంపిస్తారు అంతే కదా. ఈ కేసులు తెలియసరికి జీవితమే అయిపోతుంది. జగన్ అంత మేసినా జైలుకి వెళ్ళొచ్చినా జనం గెలిపించారు, సీఎంను చేశారు. కోర్టులు కూడా చాలా ఉదారంగా ఉన్నాయి. రాజా ఒకటి గుర్తుపెట్టుకోండి, అడ్డదారిలో వెళ్ళడం ఈనాటి నీతి. పైన మోదీ గారు అవినీతి అరాచకాలు చేయడమే ధర్మమని పదే పదే చెప్తున్నారు. జగన్ లాంటి నీతి పరులందరినీ కాపాడుకుంటున్నారు. రాజా మీకు అర్థం కావడం లేదంతే. ఈ కిటుకు తెలుసుకున్నాం కాబట్టే ఆ ఆర్జీవి, దేవులపల్లి అమర్, నేను, నాలాంటి వందలు వేల మంది జనం సొమ్మును బాగా మేసాం రాజా. మేయడానికి మీకు ఛాన్స్ రానందుకు కూసింత బాధపడుతున్నా రాజా. అయినా చంద్రబాబు ఎటు సూత్రధారుల జోలికి పోర్లే రాజా. ఏదో డైవర్షన్ కోసం నాలాంటోళ్లను పట్టుకుపోతుంటారు. జగన్ లాగా చీకటి గదుల్లో పెట్టించి బట్టలిప్పించి తలకిందులుగా వేలాడదీసి వికృతంగా ఏమీ చేయరు కదా రాజా. జైలు కూడా అత్తారిల్లే అనుకుంటా. సినిమాల్లో ఎటు ఆఫర్లు కూడా తగ్గిపోయాయి. జైల్లో కూర్చుని డైలాగులు రాసుకుంటా. ఈ నెల కాకపోతే రేపు నెల ఇతగాణ్ణి జైల్లో పెట్టి తిండి పెట్టడం కూడా దండగనుకుని వదిలేస్తారు రాజా. అంతేకాదు, చేసింది తప్పని సారీ కూడా చెప్తున్నా రాజా. ప్రస్తుతానికి సరిపెట్టుకోండి. ఇప్పటిదాకా వేసిన ఏసాలన్నింటికీ ఈ చిన్న సారీ సరిపోతుంది రాజా. మళ్ళీ కొత్తగా ఏసం కట్టే అవకాశం వస్తే ఫ్రెష్ చేపలు ఫ్రెష్ రొయ్యల లెక్కన బూతులు తిడతా రాజా. నా మైండ్ అలా ఫిక్స్ అయిపోయింది రాజా. నేను కూడా అచ్చంగా జగన్లాగే ఆలోచిస్తా. మా సైకో ఎన్ని నేరాలు చేసినా చిక్కటి చిరునవ్వుకు ఏమాత్రం లోటు రానివ్వడు కదా రాజా. మా ముఠా మొత్తం మా సైకోనే ఫాలో అయిపోతుంది రాజా. ఒకటి మాత్రం బాధగా ఉంది రాజా, ట్రేడ్ మార్క్ డ్రెస్ వేసుకోలేకపోయానని. అది వేసుకుని ఉంటే సినిమా షూటింగ్ లెక్కన ఉండేది. మీరంతా భలే ఎంజాయ్ చేసేవాళ్ళు రాజా. లవ్ you రాజా. ఉంటా మరి. పోసాని కృష్ణమురళి ఇంచుమించు ఇలాగే అనుకుంటూ ఉంటాడు. వీళ్ళందరికీ సూత్రధారి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నది అందరికీ తెలిసిన విషయం. ప్రజల మధ్య చిచ్చుపెట్టి చలి కాచుకోవడంలో వైఎస్ కుటుంబానికి బీభత్సమైన ట్రాక్ రికార్డు ఉంది. రాజశేఖర్ రెడ్డి పాత బస్తీలో మత కలహాలు రేపెడితే జగన్ తునిలో రైలును పోలీస్ స్టేషన్ను తగలబెట్టించాడు. ఈ మంటల్లో ఎవరైనా పోతే కులాల మధ్య గొడవలు పెట్టచ్చు అని ప్లాన్ చేసుకున్నాడు. ధర్మానికి డెఫినేషన్ అయిన బీజేపీ కూడా జగన్కు బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. పవన్ ఒకవైపు నుండి, ఆర్ఎస్ఎస్ బీజేపీ మరోవైపు నుండి జగన్ రేపెడుతున్న కులచిచ్చుకు ఆజ్యం పోశాయి, పుస్తకాలు వేశాయి, బులుగు మీడియాలో పుంఖాను పుంఖాలు వ్యాసాలు రాయించాయి, టీవీల్లో గంటల కొద్దీ విషం చిమ్మించాయి. జనం మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మనం రోజు అబద్ధాన్నే విన్నామనుకోండి, దాన్నే నిజమని భావిస్తారు. లోతుకు వెళ్ళి నిజాలు తెలుసుకునే ఓపిక చాలా మందికి ఉండదు. హిట్లర్ టైంలో జర్మన్ ప్రజలు ఎలా ఊగిపోయారో చదువుకున్నాం కదా. ఆర్యులది పరిశుద్ధ రక్తం, దాన్ని కలుషితం చేస్తున్నారని హిట్లర్ అనే ఓ పిచ్చోడు చెప్తే జనం ఏమాత్రం కామన్ సెన్స్ వాడకుండా నమ్మేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆంధ్ర ప్రజలది కూడా ఇదే పరిస్థితి. జగన్ చెప్పేదంతా నిజం, అంతా ఒక కులం వాళ్లే తినేస్తున్నారు. అదే జగన్ గనుక సీఎం అయితే ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాడు, బెంజ్ కార్ ఇస్తాడు అనే స్థాయికి వెళ్ళిపోయారు. జగన్ దగ్గర ఏమన్నా అక్షయ పాత్ర ఉందా ఎంత కావాలంటే అంత ఇవ్వడానికి? పైగా తండ్రి అధికారంలో ఉన్నప్పుడే లెక్కలేనంత మేశాడు. స్వయంగా దొంగ చేతికి తాళాలిచ్చారు. తను కావలసినంత మేసేసి చిల్లర పడేసి పోయాడు. ఆర్బీఐ దగ్గర నుండి ప్రింటింగ్ మెషిన్ తెచ్చి టపా టపా ముద్ర కొట్టి ఇచ్చేద్దామనే ఐడియా కూడా జగన్కు ఓ దశలో వచ్చింది. ఆ కేంద్రం దగ్గరే కదా ప్రింటింగ్ మెషిన్లు ఉంది. కట్టలు కట్టలు ముద్ర కొట్టి ఇవ్వకుండా ఎందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావట్లే అని జగన్ ఓసారి పోలవరం బాధితులతో అన్నాడు. ఇష్టానుసారం కరెన్సీని ప్రింట్ చేస్తే ఏమవుతుంది? వెనిజులా, జింబాబ్వే, పాకిస్తాన్ లాగా పరిస్థితి మారిపోతుంది. ఈ మాత్రం ఎకనామిక్ నాలెడ్జ్ లేని వాడిని సీఎంను చేసినందుకు ఆంధ్రులు ప్రతిరోజు కుమిలిపోవాల్సి వచ్చింది. ఎట్టకేలకు పీడను వదిలించుకున్నారు. ఈ బులుగు ముఠా చేసిన అరాచకం పైన యాక్షన్ తీసుకోవాలని ప్రజలు చాలా గట్టిగా కోరుకున్నారు, ఇప్పటికీ కోరుకుంటున్నారు. కానీ బాబుగారు వైసీపీ పెద్ద తలకాయలతో చాలా వరకు రాజీ పడిపోయారని ఈ తొమ్మిది నెలల పాలన చెప్తోంది. ఏదో మెంటల్ రాజా లాంటి ఒకరిద్దరిని అరెస్టు చేస్తారు, అదే పదివేలు అనుకుని సరిపెట్టుకోవాలి. మీకు డెవలప్మెంట్ కావాలా, బులుగు ముఠ మెక్కింది కక్కించడం కావాలా అన్నట్లుగా బాబు ధోరణి ఉందని భావించాల్సి వస్తోంది. తిండి కావాలా, నిద్ర కావాలా, ఏదో ఒకటే తేల్చుకోండి అన్నట్లుగా పాలన సాగుతోంది.